అపవాది అన్నదప్పుడు ఈరోజు లూసిఫర్ మీ ముందుకు రాకపోవచ్చు, కానీ ఈరోజు ఎంతోమంది కక్షతో, ద్వేషముతో, స్వార్థముతో, ఇతరుల మీద కోపముతో, కుటుంబాల్లోనండి దుఃఖకరమైన విషయం, ఎంతోమంది కుటుంబాల్లోనే, కుటుంబాల్లో బయటోడు కాదు, సొంత అక్క, సొంత చెల్లి, సొంత అన్న, సొంత తమ్ముడు, సొంత వారే ఒకరికి విరోధంగా ఒకరు ఏం చేస్తారు తెలుసా? Which craft, which craft. అపవాది శక్తుల ద్వారా పట్టి పీడించబడటానికి అనుమతిస్తున్నారు. నా ఓరు అనుమతించబడాలి, చావాలో రక్తం కక్కి చావాలి, పట్టి పీడించబడాలి, నాశనం అవ్వాలి. ఇందుకు స్వార్థానికి. వారు బాగుండాలి, ఇంకోళ్ళు బాగోకూడదు, వాళ్ళు ఫలించాలి, ఇంకోళ్ళు ఫలించకూడదు. ఎంతమందిని చూస్తున్నామండి, ఎంతమంది, ఎంత దుఃఖకరమైన విషయం. వారు దురాత్మ ద్వారా ప్రభావంతో నింపబడి వెళ్తారు. ఈ దురాత్మ సమూహంతో నింపబడిన వారిని, వాటి ద్వారా పనిచేయబడుతున్న వారిని దగ్గరికి వెళ్ళి చేతబడి శక్తులు, ఇదిగా పంపించు, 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 ఇక డబ్బులు ఇస్తాం పంపించు. ఎంత దుఃఖకరమైన విషయం తెలియట్లేదు చాలామందికి, మోసపోతున్నారు. ఏంటి తెలుసా? వారు అనుకుంటున్నారు వారేదో డబ్బులు ఇచ్చి ఒక మంత్రగాడి దగ్గర నుండి చేతబడి శక్తుల్ని ఇంకో మీద పంపిస్తే వీరి పని అయిపోయింది అనుకుంటున్నారు. No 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 you ask any witchcraft, మంత్రగాళ్ళని ఎవరినైనా అడగండి, చెప్తారు. ఏంటి తెలుసా? ఎవరైతే పంపిస్తున్నారో పంపించిన తర్వాత వెళ్ళిన చోట పని చేయకపోతే, లేకపోతే వెళ్ళిన చోట నుంచి బయటికి వస్తే ఎక్కడికి వస్తాయి తెలుసా? ఎవరైతే పంపించారో వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఈరోజు అందుకనే ఇంకోటి బాగుపడకూడదని చేసేవారు చాలామంది. వారి జీవితాలకి స్లాప్ బ్యాక్. ఎప్పుడు ఎలాగ ఉంటుంది, it's like a ball, bouncing ball. గాడ్కి ఎత్తి కొట్టండి, మీరు ఎంత గట్టిగా కొడతారో అంత గట్టిగా వస్తుంది. ఈరోజు చాలామంది తెలియక ఆ ట్రాప్స్లో ఉంటున్నారు. వారు అనుకుంటారు నేను కాబట్టి చేసేస్తాను, నాకు కాబట్టి జరుగుతుంది, నాకు కాబట్టి డబ్బు ఉంది కాబట్టి చేయించేస్తాను. లోకంలో ఎంత చూసాను, ఇంత ట్వంటీ ఫస్ట్ సెంచరీ అంటారు, ఇంత ట్రెండ్ అంటారు, ఇంత టెక్నాలజీ అంటారు, కానీ ఇంకా ఘనులైన వారు కూడా, పేరు ప్రఖ్యాత కలిగిన వారు కూడా ఇదే ట్రెండ్. ఏంటి? ఈ మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తాం, ఏంటి చేతబడులు చేస్తాం, ఏంటి వారు నాశనం అవ్వాలని, వీరు నాశనం అవ్వాలని, ఈ దెయ్యం వెళ్ళాలి, ఈ దురాత్మ వెళ్ళాలి, ఇది వెళ్ళాలి, అదే వెళ్ళాలి. దెయ్యం ఎప్పుడు నాశనం చేస్తాంగా చూస్తాడండి. కానీ ఎవరైతే ఈ మాట జాగ్రత్త వినండి, మీరు ఈ మాట వినేటప్పటికి మీకు అనిపించవచ్చు, అవును అవును, someone is doing something against me. ఎందుకంటే చాలామందిని చూశాను, చాలామంది విడిపించబడ్డారు, చాలామంది ఇంకా బంధకంలో ఉన్నారు. కానీ బంధకంలో ఉన్న వారు విడుదల కలుగుతలేదు. కారణం ఏంటి చెప్పనా?
ప్రార్థన చేసే అభిషిక్తుడికి కాదు, దేవునికి కాదు విడిపిస్తానికి చేతకాక. ఏంటి కారణం చెప్పనా? ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వారు క్షమించరాని మనసుతో ఉన్న వలన. రిమెంబర్ వన్ థింగ్, మీ జీవితం పైన ఉన్న సోల్ టైస్, మీ జీవితం పైన ఉన్న బంధకాలు, మీ జీవితం పైన ఉన్న చేతబడి శక్తులు, మీ జీవితం పైన ఉన్న అర్ధ అంధకార ప్రభావము ఏదైనా సరే పోవాలంటే the rule is simple. ఎవరైతే పంపించారో చాలామందికి తెలుసు, లేకపోతే మీకు తెలియకపోయినా ఎవరైతే పంపించారో just forgive them. If you don't forgive, మీరు క్షమించకపోతే మీకు విడుదల లేదు. సింపుల్. ఒక స్త్రీ అయితే అడిగింది, ఎలా క్షమిస్తాను? How can I forgive? వారు చేసిందంతా తెలిసి అంతా ఎరిగి నేను ఎట్లా క్షమిస్తాను? ఈరోజు నమ్మాలండి, క్షమాపణ శక్తి కలిగింది. క్షమాపణ ఎటువంటి బంధకాన్ని విడిపించగలిగింది. క్షమాపణ దేవునికి సంపూర్ణ అధికారాన్ని ఇచ్చేది. ఈరోజు మీ జీవితంలో క్షమాపణ లేకపోతే, క్షమించరాని మనసుతో జీవిస్తే, I'm telling you, God cannot deliver you. That is the truth. Almighty God, all powerful God, but he cannot do what he wants to do. It's because you have no unforgiveness. You have no forgiveness, sorry. You are filled with unforgiveness. నేను క్షమించను, నేను క్షమించను అయితే మీకు విడుదల లేదు. Simple, bottom line simple. దేవుడు అంటాడు, మీరు చిన్న పిల్లల వారు వంటి వారై నన్ను నన్ను నమ్మితే, it is you trusting me, నేను చేయగలను, నేను విడిపిస్తాను. వారు ఏమి చేసినా కూడా నేను నీ పక్షాన ఉన్నా, నువ్వు నా దగ్గరకు వస్తే నేను చేస్తానంటే దేవుడు చేస్తాడండి. మనం ఆ సమర్పించుకోకపోతే దేవుడు చేయలేడండి. అనుకుంటారండి, మీరు హాస్పిటల్కి వెళ్ళారు, ఎంత పెద్ద డాక్టర్ అయినా కూడా మీకు సర్జరీ చేయాలంటారు. మీరు అంటారు అస్సలే చేయి పెడతానికి లేదు నా మీద, అస్సలే నాకు సర్జరీ చేయకూడదు, అస్సలు నాకు మాత్రలు వద్దు, ఏమొద్దు అంటున్నారు. డాక్టర్ ఎప్పటికైనా మిమ్మల్ని స్వస్థపరచగలరా? హీల్ చేయగలరా? మెడిసిన్ అవ్వగలరా? ట్రీట్మెంట్ అవ్వగలరా? నో. కారణం ఏంటి? మీరు సమర్పించుకోవట్లేదు. దేవుడు అంటున్నాడు, నీవు నన్ను నా చేతిలో సమర్పించుకుంటే I will do what it takes.